Hello hi, welcome back to my channel అండి. Ismart Voice of Vijjiకి మీ అందరికీ చాలా హ్యాపీ తోటి ఈ వ్లాగ్ చేస్తున్నా. అందుకే నేను చాలా చాలా హ్యాపీగా మీ అందరినీ ఈ వ్లాగ్కి welcome చేస్తున్నాను అనమాట. నా వాయిస్లోనే మీకు నా ఆనందం అర్థమైపోయి ఉంటుంది అండ్ మీకు టైటిల్ చూడంగానే కూడా అర్థమైపోయింది. Yes, it's my new car. So it's my dream car too and true అండి. యాక్చువల్లీ నాకు చాలా చాలా ఇష్టమైన కారు, చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్న కార్ అనమాట. సో మేమైతే మెర్సిడీస్ బెంజ్ షోరూమ్కి అయితే వచ్చేసాము. ఇది దసరా దసరా రోజు జరిగిందనమాట ఈ కార్ తీసుకోవడం ఇదంతా. యాక్చువల్లీ మా వారిది ట్వంటీ సిక్స్త్ సెప్టెంబర్ నా బర్త్డేకి ప్లాన్ చేశారు, కానీ అవ్వలేదు. అండ్ అలాగే ఒక త్రీ ఇయర్స్ నుంచి కూడా ప్లాన్ చేస్తున్నారు, అవ్వలేదు. సో నేను ఇది ఈ ఇయర్ కూడా అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. Because you know కొంచెం ఎక్స్పెన్సివ్ కార్స్ తీసుకోవాలంటే టైం టేకింగ్ ప్రాసెస్సే, ఆలోచించాలి, ఇంత పెట్టాలా లేదా, వర్త్ ఇట్టా కాదా, అవసరమా కాదా, ఇన్ని ఆలోచించాలి. అండ్ మనకి నచ్చిన కలర్ దొరకాలి అండ్ కంఫర్టబుల్గా ఉండాలి. సో సో మెనీ థింగ్స్ మైండ్లో అయితే రన్ అవుతూ ఉంటాయి. ఆ థాట్ ప్రాసెస్ ఒకటి ఉంటుంది. సో అవన్నీ ఒక త్రీ ఇయర్స్ నుంచి మేము చూసి అవంతా జరిగిన తర్వాత ఫైనలీ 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 అయితే ఆ డే వచ్చేసింది. I'm super duper excited and super duper happy too. నా డ్రీమ్ అనమాట. నాకు బెంజ్ ఆ సింబల్ ఉంటుంది చూసారా, మెర్సిడీస్ బెంజ్, ఇలా కార్ ఓపెన్ చేస్తే కింద ఇలా రౌండ్గా బెంజ్ సర్కిల్ పడి ఆ సింబల్ కనిపిస్తుంది. I'm really true true mad for that symbol అనమాట. అండ్ ఫ్రంట్ డోర్స్ రెండు ఓపెన్ చేయంగానే కూడా మీకు మనం ఎక్కేటప్పుడు మెర్సిడీస్ బెంజ్ కనిపిస్తుంది అనమాట. యాక్చువల్లీ మా వారు జిఎల్ఏ తీసుకోమని త్రీ ఇయర్స్ బ్యాకే చెప్పారు. కానీ నాకు జిఎల్ఏ చూసి జిఎల్సి చూశాక జిఎల్ఏ అస్సలు నచ్చలేదు. నేను వెయిట్ చేస్తా, ఎంత ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తా, నాకైతే జిఎల్సీయే కావాలి, జిఎల్ఏ అయితే వద్దు. బిఎండబ్ల్యూ కూడా చూసాం, కానీ వద్దు, నాకు బెంజ్ కారే కావాలి, అది కూడా జిఎల్సీయే కావాలి, ఎన్ని రోజులైనా మీరు ఎప్పుడు కొనిస్తే అప్పుడే తీసుకుంటా అన్న. బట్ కానీ నేను ఎప్పుడైతే నేను అల్కజార్ తీసుకుందాం అనుకున్నానో అప్పుడే తీసుకోమన్నారు. కానీ అప్పుడు నాకు డ్రైవింగ్ రాదు, డ్రైవర్ని పెట్టుకొని అంత కాస్ట్లీ కార్ డ్రైవర్కి ఇస్తే ఎలా ఉంటుందనే భయంతో అయితే నేను అప్పుడు తీసుకోవాలి. అప్పుడు అల్కజార్ తీసుకున్న సెవెన్ సీటర్ కావాలి, లాంగ్ డ్రైవ్స్ అవి వెళ్ళడానికి, పిల్లలు వెనకాల పడుకున్న వాళ్ళు కంఫర్టబుల్గా ఉంటుందన్న థాట్లో డ్రైవర్ని పెట్టి పెడితే పర్వాలేదన్న థాట్ ప్రాసెస్లో అల్కజార్ తీసుకున్నా. అండ్ ఈసారి దసరా చాలా ఎగ్జైటింగ్గా మా ఇంటికి మా ఫ్యామిలీలోకి ఒక న్యూ మెంబర్ వచ్చారనమాట. అదే ఈ జిఎల్సి మర్సిడీస్ బెంజ్ అనమాట. అండ్ ఇక్కడ వీళ్ళ కీ హ్యాండ్ ఓవరింగ్ ఎంత బాగుంది చూడండి, జస్ట్ ఇలా గాల్లో తేలొచ్చిందనమాట ఈ కీ.
మా వారైతే నాకు ఈ కారు నా బర్త్డేకి ఒక వన్ వీక్ కాస్త డిలే అయ్యింది, కానీ సర్ప్రైజ్ ఇచ్చారనమాట. ఆ రోజు యాక్చువల్లీ ఏదో ఫంక్షన్కి వెళ్తున్నాం అని చెప్పారు, కానీ బెంజ్ షోరూమ్కి అని అయితే చెప్పలా. Because నా బర్త్డేకి రాలేదంటే ఇంకా కారు రావట్లేదని అనుకున్నా ఈ ఇయర్ కూడా, ఇది ఇది ఇయర్ జరిగే పనిలా లేదని అనుకున్నాను అనమాట. కానీ ఆయన అయితే సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను. మేము సింగపూర్ వెళ్ళామన్నమాట. నేను వచ్చేటప్పటికల్లా ఇంటి దగ్గర కారు ఉంచుదామన్న ప్లాన్లో ఉన్నారు, కానీ తను బిజీగా ఉండడం వల్ల కుదరలేదు. సరే ఇంక ఇంత హరీబరీలో ఎందుకులే, మెల్లగానే చేద్దాం అన్నట్టుగా. సో మొత్తానికి దసరా రోజుకి కారు ఇంటికి వచ్చేలా ప్లాన్ చేశారు. సో మేమైతే చాలా సర్ప్రైజ్ అయ్యాము అండ్ చాలా హ్యాపీ. అండ్ తనుష్కి కూడా ఎంత నచ్చిందో కార్, చాలా చాలా బాగా నచ్చింది. అండ్ ఏదైనా సరే అండి, లైఫ్లో అన్నీ ఒకేసారి జరగవు కదా, step by step step by step process అనమాట. సో ఇక్కడైతే నేను చాలా ఎమోషనల్ కూడా అయిపోయాను ఒకేసారి. అంతే కదా లైఫ్లో, అంటే ఆనంద బాష్పలే, ఏడవడం కాదు. నాకు కూడా చాలా ఆనందం వేసింది లైఫ్లో. చాలా చూసి ఒక్కొక్క మెట్టు జీరో నుంచి లైఫ్ స్టార్ట్ చేసి ఈరోజు ఈ స్థితిలో ఉన్నాము. It's all my husband hard work అండి. ఆయన హార్డ్ వర్క్, ఆయనకి నేను చేసే సపోర్టు అండ్ ఆ అమ్మవారి దీవెనలు. ఎప్పుడూ మేము ఏ రోజు కూడా మేము ఈ పొజిషన్లో ఉన్నాం, ఇలా ఉన్నామని ఏ రోజు ఎప్పుడు ఫీల్ అవ్వాలి. మేము ఎక్కడి నుంచి వచ్చామనేది అది మాకు ఎప్పుడూ గుర్తుంటుంది నాకు మా వారికి. కాకపోతే ఈ ఏ ఈ స్టేజ్కి వచ్చాక అవును ఇప్పుడు ఇది కొనుక్కోవచ్చు, ఇది మన లైఫ్లోకి రావచ్చు, ఇది మనకు అవసరమే అనుకొని డిసైడ్ అయ్యి ప్రతి ఒక్కటి అలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. వితౌట్ ఎనీ వన్ సపోర్ట్ అసలు. అంతా మా వారి హార్డ్ వర్క్ అనమాట. సో సో హ్యాపీ. అంటే మన కష్టం పడి మనం పైకి వచ్చి మనం కొనుక్కొని మనం ఎంజాయ్ చేయడంలో ఆ కిక్కే వేరండి, అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఆ కిక్ అనమాట. సో ఇక్కడైతే ఆ రోజు మేము టెంపుల్కి వెళ్ళే ప్లాన్ ఉంది, బట్ కానీ షోరూంలో వాళ్ళు దసరా కాబట్టి సో వాళ్ళు కార్ హ్యాండ్ ఓవర్ ఇచ్చాక అక్కడే ఒక పూజారు ఉన్నారు, అక్కడ కూడా పూజ చేస్తా అన్నారు. సో మేమైతే నో చెప్పలే, పూజ ఏదైనా పూజే. సో కాబట్టి అక్కడ వాళ్ళు చేయిస్తున్నారు కాబట్టి అక్కడ కూడా చక్కగా మేము పూజ చేయించుకున్నామండి. యాక్చువల్లీ నేను ఒరిజినల్ వీడియో పెడదాం అనుకున్నా, కానీ ఇదేంటంటే ఫుల్ నాయిస్ ఉందన్నమాట, చాలా ఎక్కువ నాయిస్ ఉంది. సో అది తట్టుకోవడం కష్టం అనేసి నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఏది కూడా అసలు నేను రాగా పెట్టలేకపోతున్నా, అంత డిస్టర్బెన్స్గా ఉంది వీడియో అంతా. సో ఇక్కడైతే పూజ చేసుకున్నాక మాది మ్యాండేటరీగా మా కారు కానివ్వండి, ఏ ఏ టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా సరే మేము ఫస్ట్ తీసుకెళ్ళేది అష్టలక్ష్మి టెంపుల్కి అనమాట. సో దిల్సుఖ్ నగర్లో అష్టలక్ష్మి టెంపుల్ తీసుకెళ్ళి పూజ చేయించుకోకపోతే మాకు అసలు మనశ్శాంతిగా ఉండదు. మేమైతే వెళ్ళాము, అంటే అక్కడ చిన్న క్లిప్సే తీసాను అనమాట. సో ఆ రోజు దసరా రోజు ఏం జరిగిందనేది నేను మీకు ఇక్కడ చెప్తున్నాను. ఆ రోజు నేను కాల్ చేసి అష్టలక్ష్మి టెంపుల్కి ఈ పూజ అవ్వకముందే మేము అక్కడ చాలాసేపు వెయిట్ చేయం కదా, వెహికల్ ప్రాసెస్ అంతా అయ్యి మన చేతికి రావడానికి కొంచెం డాక్యుమెంటేషన్ అవన్నీ అవ్వడానికి. సో చేస్తే వాళ్ళు రమ్మన్నారు. ఓకే వాళ్ళు ఓపెన్ ఉంటుంది, మా వారు అన్నారు ఇవాళ పండగ కదా రష్ ఉంటుంది, పైగా చేస్తారో చేయరో కనుక్కో అంటే నేను కాల్ చేశాను. కాల్ చేస్తే వాళ్ళు రమ్మన్నారు. సో ఈ పూజ అయిపోయాక మేము అరౌండ్ ఫోర్ ఓ క్లాక్కి లంచ్ అయింది మాది. Four o'clock five o'clock నీరసం వచ్చింది. సో లంచ్ చేసుకున్న తర్వాత అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్ళాం. టెంపుల్కి వెళ్ళేటప్పటికీ వాళ్ళు అక్కడ పూజ చేయనంటారు. అదేంటండి మేము ఎక్కడి నుంచో చాలా దూరం నుంచి మాకు సెంటిమెంట్, కొత్త కారు తీసుకొని ఇంత దూరం షోరూమ్ నుంచి వస్తే మీరు పూజ చేయనంటారు ఏంటి అంటే, అప్పుడు ఆ టికెట్ కౌంటర్ దగ్గర ఆయన ఆ టెంపుల్లో కమిటీ మెంబర్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఒక ఆయన అవైలబుల్లో ఉంటే ఆయన దగ్గర తీసుకెళ్తే ఆయనకి ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, సార్ ఫోన్ చేశాను రమ్మంటేనే వచ్చాను, నాకు సెంటిమెంట్, చాలా దూరం నుంచి వచ్చాను, మీరు ఇప్పుడు ఇలా అంటే నేను ఫీల్ అవ్వాలనుకోనే, లేదమ్మా నేను చేయిస్తాను అని అన్నారు. చేయిస్తాన్న తర్వాత కార్ని కార్ పార్కింగ్లో చేస్తా అన్నారు. అలాంటిది ఎవరైతే ఆ మెంబర్ మాట్లాడారో లేదు లేదు ఇక్కడే టెంపుల్ ముందే చేయించండి అని చెప్పి అలా చేయించేశారండి. అసలు ఎంత నేనైతే షాక్ అనమాట. పైగా ఆ రోజు ఒక టూ త్రీ కిలోమీటర్స్ రష్ ఉందన్నమాట. అలాంటిది మాకు దగ్గరుండి అమ్మవారి దర్శనం జరిగిందండి. అసలు రెండు కళ్ళు సరిపోలా, అంత అత్యద్భుతంగా జరిగింది. మా వారు లిటరలీ షాక్. మా వారు ఒక్కటే అన్నారు, నీ భక్తి ఏంటి అన్నది ఇవాళ నాకు ఇక్కడ అర్థమైపోయింది. ఇక్కడ అసలు ఏది జరగదనుకున్నాను, పూజ కానీ దర్శనం కూడా దొరకదనుకున్నా, అలాంటిది కారు పూజ దిగ్విజయంగా జరిగింది. పైగా మళ్ళీ దర్శనం అత్యద్భుతంగా జరిగింది. తర్వాత లోపల నుంచోబెట్టి ఆశీర్వాదం కూడా ఇచ్చారు. అసలు ఇది కళా నిజమా అన్నంత అద్భుతంగా జరిగిందనమాట. మాటలు లేవండి. ఇలా అమ్మవారు నాకు ఇలాంటి దర్శన భాగ్యం ఇవ్వడం ఇది మూడోసారో నాలుగోసారో అండి. ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడు కూడా నాకు రెండు సార్లు మూడు సార్లు దర్శన భాగ్యం కూడా కల్పించిందనమాట. ఏదైనా అండి మనసులో గట్టిగా అనుకుంటే అది కూడా కల్మషం లేకుండా మన కోరిక నిజమైతే, అంటే నిష్కల్మషంగా ఉంటే తప్పకుండా నెరవేరుతుందన్న వాటికి చాలా ఉదాహరణలు ఉంటాయండి. సో అలా ఆ రోజు మాకు అంత అత్యద్భుతంగా అదిగోండి గుడి ముందు చక్కగా పూజ జరిగింది, దర్శనం జరిగింది, అన్నీ అద్భుతంగా జరిగాయి అన్నమాట. అండ్ మేము కంపల్సరీ మా లైఫ్లో ఏదైనా అప్గ్రేడ్ జరిగినా మంచి జరిగినా తప్పకుండా గుళ్ళో అష్టలక్ష్ములకి, స్వామికి, వినాయకుడికి బట్టలు పెడతాం అన్నమాట. ఆ పక్కనే శ్రీనివాస షోరూమ్ ఉంటుంది, దాన్ని చక్కగా బట్టలు అన్నీ కొని ఆల్రెడీ ఇచ్చేసాక ఇక్కడ కార్ పూజ అన్ని దర్శనం అన్నీ బాగా జరిగాయి అన్నమాట. సో అది మా మ్యాండేటరీ రిచువల్ అనమాట. వాళ్ళకి బట్టలు పెట్టాకే మేము ఏదైనా స్టార్ట్ చేస్తాం అన్నమాట. మా ఆనందానికి నిదర్శనంగా వాళ్ళకి అలా బట్టలు పెడతాం. అది మాకు ఆనవాయితీగా జరుగుతుంది చాలా ఏళ్ళ నుంచి. సో ఇదండి ఈ మంచి హ్యాపీ న్యూస్ మీ అందరితో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్. అది ఇది మాకు మెమరీగా ఉంటుందని కూడా ఈ వ్లాగ్ అనమాట. I hope మీకు నచ్చింది అనుకున్న ఈ వ్లాగ్ నచ్చి తప్పకుండా please do like, share, subscribe to my channel and do support me. Thank you so much for watching my videos.